హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నిజానికి మన బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకోగలిగితే ఒక పెద్ద award గెలిచినట్టే అండి. నేను నా బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకుంటాననేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఓపెన్స్ ఉన్న సైడు మనకి ఎదురుగా వేసుకొని, ఎటువైపు అయితే క్లోజ్ ఉంటుందో అది మన సైడ్ వేసుకొని, హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను ఇలా స్కేల్ తీసుకొని. తర్వాత మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి మనం బ్లౌజ్ ఎంత పొడవు వేసుకుంటామో అనేది ఉంటుంది కదా, ఆ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. నేను 14 ఇంచెస్ అయితే పొడవు వేసుకుంటాను. కింద పైన ఖర్చుల కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా 15 ఇంచెస్ ఇలాగా రెండు వైపులు ఇలా మార్క్ చేసుకున్నా క్రాస్ పోకుండా. ఇక్కడైతే నేను 28 సైజ్ అనమాట. నిజానికి నేను వెయిట్ తగ్గానండి, 27.5 ఉంది. మామూలుగా అయితే నా బ్లౌజ్ 29 ఉంటుంది. నేను 28 తీసుకున్నాను, 27.5 ఉందిలేండి ప్రజెంట్ అయితే. కానీ 28 తీసుకొని దాంట్లో ఫోర్త్ పార్ట్ అంటే నాలుగో భాగం తీసుకున్నాను. 7 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని ఇలాగ కింద నుంచి మళ్ళీ పక్కనే ఒక 1 ఇంచ్కి టక్స్ వేసుకుంటాం కదా, అలా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని తర్వాత 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. మనం ఇక్కడ 1.5 అయినా తీసుకోవచ్చు, లేదా 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు ఖర్చు కోసం. తర్వాత పైన షోల్డర్కి నెక్కి మనం లెంత్ పెట్టుకుంటాం కదా, నెక్ లెంత్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి 2 ఇంచెస్ పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ ఒక 3 ఇంచెస్ నేను షోల్డర్ లెంత్ అయితే పెట్టుకున్నాను. షోల్డర్ లెంత్ ఎక్కడైతే మనం మార్క్ చేసుకున్నాం కదా అక్కడి నుంచి డౌన్ ఆర్మ్ డౌన్ కోసం 6 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ 6 ఇంచ్ అనేది ఏ బ్లౌజ్ సైజ్ అయినా ఒకటే అనమాట. 6 ఇంచ్ ఎవరైనా అదే మార్క్ చేసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళైనా. తర్వాత క్రాస్ లేకుండా ఇటు సైడ్ నుంచి కూడా నేను 5 ఇంచ్ వరకు ఉందా లేదని చెక్ చేసుకున్నాను. తర్వాత ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకున్నాం. ఎక్కడైతే మనం 6 ఇంచెస్ ఆర్మ్ డౌన్ కోసం తీసుకున్నాం కదా, అక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని అక్కడ చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలి. మన చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో దాంట్లో ఫోర్త్ పార్ట్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను చెస్ట్ లూజ్ కలుచుకున్నాక ఇక్కడ 8 ఇంచెస్ అయితే వచ్చింది. 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్మ్ కర్వ్ కోసం ఎక్కడైతే మనం పాయింట్ పెట్టుకున్నాం కదా బాక్స్లో డ్రా చేసుకొని అక్కడి నుంచి ఒక లైన్ గీసుకొని ఇలాగా క్రాస్గా అక్కడి నుంచి 1.25 దగ్గర ఇలా మార్క్ అయితే చేసుకుంటున్నాను. అదే 30 పైన ఎక్కువ సైజు ఉందనుకోండి మనం 1.5 దగ్గర అయితే మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు 30 లోపు అంటే 28 సైజ్ కాబట్టి నాకు 1.25 దగ్గర మార్క్ చేసుకొని మనం ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకున్నాం కదా అక్కడ, అలాగే మనం మార్క్ చేసుకున్నాం కదా 1.25, అవన్నీ 3 కలిసేలాగా ఇలా కర్వ్ స్కేల్ పెట్టుకొని నేనైతే డ్రా చేసుకున్నాను. ఈ కర్వ్ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి స్టేషనరీ షాప్లో అవైలబుల్గా ఉంటుంది. 30 రూపీస్ ఏమో కాస్ట్ ఉంటుంది. తెచ్చిపెట్టుకుంటే చాలా బెటర్ అనమాట, చాలా ఈజీ అవుతుంది వర్క్ అయితే. తర్వాత నేను కింద నెక్ లెంత్ కోసం, బ్యాక్ నెక్ లెంత్ కోసం మార్క్ చేసుకున్నాను. 5 ఇంచ్ దగ్గర అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చులతో కలిపి 5 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఎక్కడైతే మనం 5 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా అక్కడి నుంచి ఒక 2.5 ఇలాగా మీకు వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాము. పైన మనం నెక్ లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ తీసుకున్నాం, కింద వచ్చేసరికి 2.5 తీసుకుంటే రౌండ్ అనేది కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. పైన 2 ఇంచెస్ని కింద 2.5ని కలుపుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్నాక ఒక చిన్న రౌండ్ అయితే ఇచ్చుకుంటున్నాను. మనకి ఈ బాక్స్లో ఏ షేప్ కావాలన్నా ఆ షేప్ అయితే మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్, సింపుల్ బ్లౌజే కాబట్టి రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకొని పక్కన మనం ఖర్చు కోసం అని డ్రా చేసుకున్నాం కదా దాన్ని కూడా ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా మనం బ్యాక్ పార్ట్ని అయితే నెక్స్ట్ కట్ చేసేసుకోవడం. ఇలా చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసుకున్న పీస్ని ఇలాగ మనం ఎక్కడైతే ఖర్చుకు పెట్టుకున్నాం చూడండి అక్కడ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న దగ్గర మనం టక్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ లెంత్ వచ్చేసరికి కనీసం 4 ఇంచెస్ ఉండాలి. కింద నుంచి ఇలా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్నాక తర్వాత మనం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచు ఆల్రెడీ మనం ఫస్ట్ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా టక్స్ కోసం. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. తర్వాత ట్రేసింగ్ వీల్ తీసుకొని దాని మీద ఇలా మార్క్ చేసుకుంటున్నాను. దీన్ని మార్కింగ్ వీల్ అంటారు, ట్రేసింగ్ వీల్ అంటారు కదా. నిజంగా తెచ్చి పెట్టుకోండి, చాలా యూజ్ఫుల్. నేను స్టిచ్చింగ్ నేర్చుకున్న 2 సంవత్సరాలకు తెచ్చుకున్నాను. దీనివల్ల ఎంత యూజ్ ఉంటుందో తెలుసా అండి. చాలా వర్క్ అయితే చాలా ఈజీ అవుతుందన్నమాట. అందుకని ఎంత జస్ట్ 30 రూపీసే ఉంటుంది కాబట్టి నార్మల్గా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళైనా, మీ బ్లౌజులు మీరు స్టిచ్ చేసుకునే వాళ్ళైనా ట్రేసింగ్ వీల్ అనేది తెచ్చిపెట్టుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని మార్క్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా 4 మడతలు వేసుకొని కిందన ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను, హెచ్చు తగ్గులు లేకుండా. తర్వాత లెంత్ అయితే మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లెంత్ నేను ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి 11.5 పెట్టుకున్నాను. అంటే 10.5 వచ్చేసరికి మెయిన్ ఒక 1 ఇంచ్ ఖర్చుల కోసం అనేసి ఆ 11.5 దగ్గర ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ ఇలా స్ట్రైట్ ఒక లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ డౌన్ కోసం 11.5 మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి 3.5కి అయితే ఇట్లాగా ఒక మార్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ డౌన్ కోసం ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి 3.5 అయితే తీసుకున్నాను. అక్కడ కూడా ఒక చిన్న లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ వచ్చేసరికి హ్యాండ్ లూజు. మనం హ్యాండ్ లూజ్ ఎంతైతే వేసుకుంటాం అంతగా. నేను ఇక్కడైతే 4.75 పెట్టుకున్నాను. 4.75 వచ్చేసరికి హ్యాండ్ లూజు, అలాగే 2 ఇంచులు వచ్చేసరికి ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను అనమాట. మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత మనం కొలుచుకొని మార్క్ చేసుకొని జస్ట్ పెట్టేసుకోవడమే. నెక్స్ట్ టేప్ తీసుకొని మనం 11.5 మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఇలాగా 7 ఇంచ్ దగ్గర నేను ఇలాగా స్లాంట్గా పెట్టుకొని, ఎక్కడ మనం 3.5 తీసుకున్నాం కదా లోతు కోసం, అక్కడ ఇలా స్లాంట్గా పెట్టుకొని 7 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. మనకి నడుములో నాలుగో భాగం వచ్చేసరికి 7 ఇంచ్ కదా, అలాగా మన సైజుని బట్టి మన నడుములో నాలుగో భాగం ఇలా స్లాంట్గా మార్క్ చేసుకుంటే మనం అక్కడ దాకా హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలని అర్థం అనమాట. తర్వాత 2 ఇంచెస్ వచ్చేసరికి ఖర్చు కోసం మనం ఎలానో పెట్టుకున్నాం కదా, పెట్టుకొని ఇలాగా స్కేల్తో అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత మనం పైనుంచి అంటే 11.5 తీసుకున్నాం కదా, అక్కడి నుంచి 1.25 లేదా 1.5 దగ్గర ఇలా మార్క్ చేసుకుంటున్నావాలి. నేనైతే 1.25 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత నేను కరువు స్కేల్ తీసుకొని అందాజ ఒక లైన్ అయితే ఇలాగా మార్క్ చేసుకుంటున్నాను. అంటే దీనికి మించి పైకి పోకూడదు అనేసి అన్నట్టుగా గుర్తుగా ఒకటి మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలాగా కొంచెం కొంచెంగా మనం డ్రా చేసుకుంటూ ఇలా డౌన్ అవ్వాలన్నమాట. మనం అట్లా కర్వ్ స్కేల్ పెట్టుకొని ఒక లైన్ మార్క్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని మించి పైకి పోకూడదని మనకి ఒక అందాజాగా ఒక లైన్ అనేది ఉంటుందన్నమాట. ఇలాగ మనం తర్వాత ఫ్రీ హ్యాండ్తో మనం డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకొని తర్వాత ట్రేసింగ్ వీల్తో నేను ఎక్కడైతే మనం ఇంచెస్ ఖర్చు అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ట్రేసింగ్ వీల్తో ఒకసారి ఇలా అంటే మిగతా వైపు కూడా మనకు ఆ మార్కింగ్ పడుతుంది కాబట్టి ఈజీగా మనం మార్క్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. తర్వాత మిడిల్లో ఒక టక్స్ అయితే పెట్టుకున్నాను, మనకి ఇది మిడిల్ అని గుర్తుగా. అక్కడి నుంచి ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఎక్కడైతే మనం మిడిల్లో తీసుకున్నాం కదా అక్కడి నుంచి 1 ఇంచ్ దగ్గర ఇలాగా మార్క్ చేసుకుంటున్నాను. ఆ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర మనం ఇటువైపు 2 ఇంచెస్ ఖర్చు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దాని మీదకి ఇలా పెట్టుకొని ఎక్కడైతే మిడిల్ వస్తుందో అక్కడ ఇలా రఫ్ చేసుకుంటే ఒక లైన్ అనేది మనకు పడుతుంది అనమాట. అక్కడ అనేది మనం హ్యాండ్ లోత్ కోసం తీసుకోవాలి, దేనికి ఫ్రంట్ మనం లోతు తీసుకుంటాం కదా దానికోసం అనమాట. అక్కడి నుంచి మనం ఒక లైన్ మార్క్ చేసుకున్నాక ఆ లైన్ అనేది 3/4 ఇంచు ఉండాలి, కానీ నేను హాఫ్ ఇంచే తీసుకుంటున్నాను. నాకు హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. 3/4 ఇంచు తీసుకుంటే మరీ లోతు అయిపోతుంది. ఇలాగా మనం స్టిచ్చింగ్ నేర్చుకుంటే మన ఓన్గా మనకి ఎక్కడైతే కంఫర్ట్గా అనిపిస్తుంది అంటే ఇలానే స్టిచ్ చేయాలనే ఉండదు కదా, మన కంఫర్ట్కి తగ్గట్టుగా మనం మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. 1-2 బ్లౌజులు స్టిచ్ చేశాను నేను 3/4 ఇంచ్ పెట్టి, కానీ నాకు ఎందుకో మరీ డీప్ అవుతున్నట్టు అనిపించింది. తర్వాత హాఫ్ ఇంచ్ పెట్టి ట్రై చేశాను, నాకు అది కరెక్ట్గా సెట్ అయిపోయింది. మనం ఏం చేస్తామంటే బయట టైలర్స్కి ఇచ్చేస్తాం, అందరికి ఇవి కొన్ని ఫిక్స్డ్ మెజర్మెంట్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం వాళ్ళు కట్ చేసి చేసినప్పుడు మనకి ఏంటంటే మనకి ఎందుకు ఇక్కడ కరెక్ట్గా రాలేదు, వాళ్ళు కుట్టడం రాలేదు అన్నట్లుగా మనం అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని ఏంటంటే మనకి తగ్గట్టుగా మనం చేంజెస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్రంట్ లోతుని మనం మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసుకొని గుర్తు కోసం అనేది మనం ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా గుర్తు పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇది ఫ్రంట్ సైడ్ రావాలి ఈ రెండు పార్ట్లు అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. నేను ఇలాగ ఇంకోసారి ఎఫ్ అని కూడా రాసుకుంటున్నాను అనమాట. అంటే బై మిస్టేక్ కూడా మిస్టేక్ చేయకూడదు అనేసి అలాగే రాసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ కట్ చేశాక బ్యాక్ ప్యాటర్న్ తీసుకొని ఒక 2 ఇంచెస్ కింద నుంచి ఫోల్డ్ చేసేసి క్లాత్ మీద ఇలా క్రాస్గా వేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ బ్యాక్ పార్ట్ని మొత్తం ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. మనం కావాలంటే మొత్తం వేసేసి డ్రా చేశాక 2 ఇంచెస్ మైనస్ అయినా చేయొచ్చు, లేకపోతే ఇప్పుడు నేను చూపించాను కదా ఇలా ఫోల్డ్ చేసుకొనైనా మన బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొనైనా ఇలా క్లాత్ మీద వేసుకొని మనం మార్కింగ్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ట్రేసింగ్ వీల్తో ఈ బాక్స్ని కూడా ఒకసారి డ్రా చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫ్రంట్ లోత్ తీసుకుంటాం కదా అక్కడ మార్కింగ్ పడడం కోసం. తర్వాత మనం ట్రేసింగ్ వీల్తో డ్రా చేశాక ఆ మార్కింగ్ పడుతుంది కదా, దాన్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా తెచ్చుకోండి అబ్బా, నిజంగా యూస్ఫుల్, అందుకనే చెప్తున్నాను ఇన్నిసార్లు. నేను అప్పుడే అనుకున్నా అబ్బా ఇది ఎప్పుడో తెచ్చుకొని ఉంటే బాగుండేది కదా, వర్కింగ్ కొంచెం ఈజీ అయ్యి ఉండేది అనిపించింది అనమాట, అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా లోపలికి మనం డ్రా చేసుకోవాలి ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా. తర్వాత డ్రా చేసుకున్న విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఖర్చుని మించిపోకుండా ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. 6.5 అయితే పెట్టుకున్నాను ఖర్చులతో కలిపి ఫ్రంట్ నెక్ కోసం. ఫ్రంట్ నెక్ అనేది నేను ఒక పావించి ఇలా లోపలికి తీసుకుంటాను, మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. పైన నెక్ దగ్గర నుంచి ఆ పావించి లోపలికి తీసుకున్నాం కదా, అక్కడ ఒక బాక్స్లా డ్రా చేసుకుని నేను రౌండ్ మార్క్ చేసుకుంటాను. ఇలా ఎందుకంటే మరీ దగ్గరకు వచ్చినట్టు కాకుండా కొంచెం బ్రాడ్గా వచ్చినట్లు ఉంటుంది అనమాట ఒక పావించి ఇలా చేసుకోవడం వల్ల. తర్వాత మన హుక్సులు కాజాలు పట్టి వైపు ఒక 1.5 ఇంచ్ దగ్గర కింద నుంచి ఇలా 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ కూడా మనం మెజర్ చేసుకుంటాం, లేకపోతే ఆది బ్లౌజ్లో చెక్ చేసుకుంటాం కదా. నాకైతే ఫ్రంట్ లెంత్ ఖర్చులతో కలిపి 12.5 ఉంటుందండి. కొంతమంది 13 కూడా పెట్టుకుంటారు, అంటే సేమ్ సైజ్ ఉన్న వాళ్ళు, 28 సైజ్ ఉన్న వాళ్ళు, అది ఎవరి ఇష్టం ఇంకా వాళ్ళది. నేనైతే 12.5 పెట్టుకుంటాను. అలాగే 2 ఇంచెస్ ఖర్చు వైపు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా 3 మార్క్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ స్టార్టింగ్ నుంచి టేప్ పెట్టుకొని 2.5 దగ్గర ఒక మార్కు, ఆ 2.5 దగ్గర నుంచి 2.75 దగ్గర ఒక మార్క్ ఇలాగా వీడియోలో చేస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి మెయిన్ డాట్ వేసుకోవడం కోసం. ఈ 2.5 2.75 మార్క్ ఉంది కదా, అదనేది కొంచెం స్ట్రైట్గా రావాలన్నమాట. స్ట్రైట్గా వస్తే ఏంటంటే మనకు టక్స్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే మనం హుక్సులు కాజాల వైపు కూడా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి కొంచెం లైట్గా కరువు వచ్చేసి ఎక్కడైతే 2.5 2.35 పెట్టుకున్నామో అక్కడ స్ట్రైట్గా ఉండి అక్కడి నుంచి మనం ఖర్చుల వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని అందులోకి అనేది కలుపుకోవాలన్నమాట. ఇలాగా మనకి ఒక్కొక్కరి సైజుని బట్టి ఈ కర్వ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది, కొంతమందికి స్ట్రైట్గా కూడా వచ్చేస్తుంది. తర్వాత మనం మెయిన్ డాట్ కోసం ఈ 2.5 2.35 తీసుకున్నాం కదా, అక్కడ మధ్యలో కొలుచుకొని ఆ మిడిల్ పాయింట్ నుంచి మనం మెయిన్ డాట్ లెంత్ అయితే తీసుకోవాలి. దాని లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ ఉండాలన్నమాట. మన మెయిన్ డాట్ లెంత్ 2.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. తర్వాత అటువైపు ఇటువైపు ఇలాగా ట్రయాంగిల్ షేప్లో మనం మార్క్ చేసుకోవాలి. మన ఫ్రంట్ షేప్ అంతా ఈ మెయిన్ డాట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం హుక్సులు కాజాలు పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ ఇలాగా మైనస్ చేసుకొని హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మిడిల్ ఎంత ఉందనేది మెజర్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ అనేది పెట్టుకొని అక్కడి నుంచి సెకండ్ డాట్ కోసం మన అదే హుక్సులు కాజాలు పట్టి డాట్ కోసం అనేది మనం మార్క్ చేసుకోవాలి. దాని లెంత్ కూడా వచ్చేసరికి 2.5 ఇంచెస్ అయితే ఉండాలి. ఈ మెయిన్ డాట్కి ఈ సెకండ్ మన హుక్సులు కాజాలు పట్టు వైపు ఇప్పుడు ఒక డాట్ డ్రా చేసాం కదా, దానికి ఎంత లెంత్ ఉందో చూసుకొని ఆ మూడో డాట్ కూడా ఎటువైపు నుంచి చూసినా సేమ్ అంతే ఉండాలి. ఇప్పుడు మెయిన్ డాట్కి హుక్సులు కాజాలు పట్టి వైపు ఉన్న సెకండ్ డాట్కి గ్యాప్ వచ్చేసరికి 2 ఇంచులు ఉందన్నమాట. మిగతా మనం వేసే మూడో డాట్ కూడా సేమ్ అదే గ్యాప్లో అనేది ఉండాలి. దీని షేప్ అనేది మనకి ట్రయాంగిల్ షేప్లో ఫామ్ అవ్వాలన్నమాట. అంటే అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా 2 ఇంచెస్ గ్యాప్ అనేది ఉండాలి. ఇలా మూడో డాట్కి మనం మార్కింగ్ చేసుకున్నాక ఎక్కడైతే ఆర్మ్ రౌండ్ తిరుగుతుందో అక్కడ ఇలా లైన్ డ్రా చేసుకొని అటువైపు ఒక పావించు ఇటువైపు ఒక పావించు ఇలా మార్క్ చేసుకోవాలి. అది మనం 2 ఇంచులే కావచ్చు, 1.5 ఇంచే కావచ్చు గ్యాప్ అనేది. ఆ మూడు డాట్ల మధ్యలో గ్యాప్ మాత్రం కరెక్ట్గా వస్తే మనకు ఫ్రంట్ షేప్ అనేది చాలా బాగుంటుందండి. అంటే మరి పైకి లేచినట్టుగా మరి డౌన్ అయినట్టు కాకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత మనం ఇటు హుక్సులు కాజాలు పట్టి వైపు కూడా డ్రా చేసుకున్నాం కదా, దానికి కూడా అటువైపు ఒక పావించు ఇటువైపు ఒక పావించు లైన్స్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలాగా చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఏ సైజ్ అయినా మన బ్లౌజు మెజర్మెంట్స్ తీసుకొని ఒకటికి 2 సార్లు పేపర్ కటింగ్స్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ చాలా కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. ఒకటికి 2 సార్లు మనం పేపర్ కటింగ్స్ చేసుకొని రకరకాల మెజర్మెంట్స్లో ట్రై చేసామనుకోండి ఇంకా అలా గుర్తుండిపోద్ది అనమాట. మనం ఎలాంటి డిజైన్ అయినా చాలా ఈజీగా మనం మార్క్ చేసుకోగలుగుతాము. తర్వాత ట్రేసింగ్ వీల్ తీసుకొని మనం ఎక్కడైతే మనం డాట్స్ డ్రా చేసుకున్నాం కదా దాని మీద ఇలా మార్క్ చేసుకుంటే మనకు సెకండ్ వైపు కూడా పడతాయి. అప్పుడు సెకండ్ వైపు కూడా మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఎలా అయితే డ్రా చేసుకున్నాం చూసారు కదా, ఇలాగా నేను సెకండ్ వైపు కూడా మామూలుగా నార్మల్గా ఇలా లైన్స్ అయితే వేసేసాను.
బయట వాళ్ళకి బ్లౌజులు కుట్టకపోయినా మన బ్లౌజులు మనం కుట్టుకున్నా కూడా చాలా అమౌంట్ అయితే సేవ్ చేసినట్లు అవుతామండి. ఇందాక నేను చెప్పాను కదా, మనకు తగ్గట్టుగా మనం కొన్ని మెజర్మెంట్స్ మార్చుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనేది, అది మనకు మాత్రమే అర్థమవుతుంది ఎక్కడ కంఫర్ట్గా ఉంది లేదు అనేసి. మనం బయట ఎంత ఇచ్చి స్టిచ్ చేయించుకున్నా కూడా. తర్వాత నేను షేప్ బెల్ట్ కోసం వేరే క్లాత్ తీసుకున్నాను అండి. నాది వెనక బాగా వాడుకుంటున్నాడు, ఆ క్లాత్ తీసుకొని వాడు ఎక్కడ వేసేసాడు అనమాట. ఇంకా పింక్ కలర్ క్లాత్ నా దగ్గర లేదు లైనింగ్, అందుకని నా దగ్గర పర్పుల్ కలర్ లైనింగ్ ఉంటే అది తీసుకొని షేప్ బెల్ట్ డ్రా చేసుకోవడం కోసం ఇలాగా నేను ఫోల్డ్ చేసుకున్నాను. నేను ఒకేసారి 4 షేప్ బెల్ట్లు అయితే నేను పీసెలో తీసేస్తున్నాను అనమాట. షేప్ బెల్ట్ లెంత్ కోసం ఇలా బ్యాక్ పార్ట్ వేసుకొని డ్రా చేసుకుంటున్నాను. మనం బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంటే అంత అయితే షేప్ బెల్ట్ తీసుకుంటాం కదా, అందుకనేసి. తర్వాత స్టార్టింగ్లో ఇలా 3.5 దగ్గర మార్క్ చేసుకొని, అలాగే మరోవైపు వచ్చేసరికి 3 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న విధంగా 3 ఇంచెస్ దగ్గర, అలాగే మనం 3.5 స్టార్టింగ్లో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలాగ లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. మనం మార్క్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. తర్వాత అక్కడి నుంచి ఒక 3 ఇంచెస్ దగ్గర ఇలా డాట్ పెట్టుకొని కింద నుంచి కూడా లెంత్ 3 ఇంచెస్ దగ్గర అయితే ఉండాలి. అక్కడ ఇలా మార్క్ చేసుకొని, అక్కడ ఎందుకు అలా మార్క్ చేసుకున్నాం అంటే ఎక్కడైతే మనం 3.5 పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ 3 ఇంచ్ పెట్టుకున్నాం కదా కింద నుంచి ఇలాగా అక్కడ వరకు అనేది కర్వ్ అనేది రావాలన్నమాట. దానికోసం మనం అలాగా 3 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాం. ఇంకా అక్కడి నుంచి ఎక్కడైతే మనం లాస్ట్న 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఇలా స్లాంట్గా లైన్ వేసేసుకోవడమే. జస్ట్ మనం కర్వ్ కోసం ఒక 3 ఇంచెస్ తీసుకొని దాన్ని ఇలాగా కర్వ్ తీసుకొని అక్కడి నుంచి ఇలా మనం మార్క్ చేసుకుంటాం. ఇలా జస్ట్ చాలా సింపుల్గా షేప్ బెల్ట్ అయితే మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 పీసెస్ తీసుకున్నాను అన్నాను కదా, అందుకని క్లాత్ 4 ఫోల్డ్స్ మీద వేశాను. ఇంక మన దగ్గర క్లాత్ ఉందనుకోండి ఇలాగ ఒకేసారి తీసుకోవచ్చు, లేదనుకోండి వేరే ఏదైనా క్లాత్ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కాబట్టి పెద్దగా కనిపించదు. తర్వాత నేను మెయిన్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్కి ఏంటంటే రెండు వైపులా బార్డర్ వచ్చింది. అంటే హ్యాండ్స్ ఫస్ట్ నేను ఒకవైపు తీద్దాం అనుకున్నాం కానీ సరిపోదు, మళ్ళీ అతుకులు పడతాయి, ఇదో పెద్ద తలనొప్పి. అతుకులు వేయడం అంటే పెద్ద చిరాకు కదండి. నిజంగా మీలో ఎంతమందికి అతుకులు వేయడం అంటే చిరాకు నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అందుకని క్లాత్ ఉంది కదా అనేసి నేను ఆ బోర్డర్కి చెరో అంటే రెండు బోర్డర్స్ వచ్చినాయి కదా, ఒక్కొక్క హ్యాండ్ని ఒక్కొక్క వైపు తీసేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ వర్క్ మాత్రమే నేను కట్ చేసుకుంటున్నాను, మిగతా పీసెస్ నేను అంటించుకుంటానండి. మీకు చూస్తే అర్థమైపోతుంది ఇది ఎంత ఫాలిన్ క్లాత్, అసలు పిచ్చగా జారిపోయిద్దండి. ఇలాంటి శారీస్ ఏంటంటే కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి, కానీ బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి ఈ శారీస్ భలే ఫాల్ అయిపోతాయి, అంటే జారిపోతాయండి బాగా. అందుకనేసి నేనేం చేస్తానంటే నేను అంటించేసుకుంటాను అండి. నాకు అంటించుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడనే కాదు, మీరు ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసినట్లయితే నేను ఏ బ్లౌజెస్ అయినా అంటించుకుంటాను. మెయిన్ బ్లౌజ్ పీస్ని ఇలా రాంగ్ సైడ్ వేసేసి ఇలా సెట్ చేసుకొని నేను అంటించుకుంటాను. నాకేంటంటే నాకు ఎక్కువసేపు కూర్చొని స్టిచ్ చేయడం అంటే కష్టం అండి, నేను అంతసేపు కూర్చోలేనమాట. అందుకనే నేను స్టిచ్చింగ్ అనేది తగ్గించేసాను. ఓన్లీ నావి పాపవి అవి మాత్రమే నేను స్టిచ్ చేసుకొని బయటవి స్టిచ్ చేయడం అనేది తగ్గించేసాను. అంటే ఎక్కువసేపు కూర్చోలేకే నేను ఈ స్టిచ్చింగ్ అనేది ఆపేసి బేకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అందుకోసం ఎంత తక్కువ స్టిచ్ చేయగలిగితే అంత తక్కువ చూసుకుంటాను. ఇలా అంటిస్తే మనం లైనింగ్ బ్లౌజ్ పీస్ని కలిపి స్టిచ్ చేసే పని తగ్గుద్ది కదా, అలాగని నేను చూసుకుంటాను అనమాట. అందుకనేసి నేను ఏ బ్లౌజెస్ అయినా స్టిచ్ చేసుకుంటాను. నాకు మరీ హెవీగా డిజైన్స్ అలాగే ఇష్టమే ఉండవు, ఇలా సింపుల్గా ఉండేవి నాకు నచ్చుతాయి అనమాట. మామూలుగా లేస్లు అలా వేసుకోను, లేకపోతే రకరకాల డిజైన్స్ అలా నేను చేసుకోను. ఇలాంటి సింపుల్ బ్లౌజెసే స్టిచ్ చేసుకుంటాను. ఎంత కాస్ట్లీ శారీ అయినా ఏమైనా నెక్ ప్యాటర్న్స్ మార్చుకుంటాను, కానీ ఇలా సింపుల్గా అయితే నేను స్టిచ్ చేసుకుంటాను. ఇలాగ బ్యాక్ పార్ట్కి మొత్తం గమ్ పెట్టేసి ఎడ్జెస్లో పెట్టుకుంటాం కాబట్టి మనం అవంతా ఖర్చుల్లో పోతాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి గమ్ పెట్టామే కనిపిస్తామే అలా కనిపిస్తుంది అలాంటిది డౌటే ఉండదు అనమాట. మనకి ఓపిక ఉందనుకో ఐరన్ కూడా చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఐరన్ చేయడానికి కొంచెం కుదరలేదు, అందుకని ఐరన్ చేయలేదు. కానీ మామూలుగా ఇలా అంటించేసి పక్కకు పెట్టేస్తున్నాను. మనం ఎలా అయితే అంటించుకున్నామో అలాగా కట్ చేసుకోవడమే. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ పీస్ కొన్ని కొన్ని శారీస్కి చాలా తక్కువ వస్తాయి కదా, అలాంటప్పుడు కూడా మనం ఇలా అంటించుకున్నాం అనుకోండి బ్లౌజ్ పీస్ కొంచెం తక్కువైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. బ్యాక్ పార్ట్ని అయితే ఇలా అంటించేసి కట్ చేశాను. మన బ్లౌజ్ ప్యాటర్న్ చూసి కూడా మనం ఇవన్నీ వేసుకోవాలి. డిజైన్ ఇప్పుడు ఇది ఎలా వేసినా డిజైన్ ఓకే, కొన్ని కొన్ని అలా ఉండవు కదా, పైకి కిందకి అలా ఉంటాయి కదా, అది కూడా మనం చూసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా అంటించుకునేటప్పుడు హుక్స్లు కాజాలు పట్టి ఇలా ఎదురెదురు వచ్చేటట్టు చూసుకోవాలండి. రెండు ఒకే వైపు వచ్చేటట్టు, అది ఒకటికి 10 సార్లు మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. రెండు ఒకే వైపు వచ్చాయనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. అందుకని షేప్ బెల్ట్ కూడా ఒకటి అంటించి పెట్టాను, ఒకటేం పక్కకు పెట్టేశాను మెయిన్ పీస్కి. హ్యాండ్స్కి ఏమో కుట్టి తిరగేసుకుంటారు మరి, కాబట్టి హ్యాండ్స్ అయితే నేను అంటించలేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ అయితే మరో వీడియోలో చూపిస్తాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.